అసలెవరిది తప్పిదం? అరకొర మౌలిక సదుపాయాలు కల్పించిన ప్రభుత్వానిదా? ఊకదప్పుడు ఉపన్యాసాలకు పరిమితమవుతున్న అధికారులదా? ఆచరణ పర్యవేక్షణే లోపంగా హెచ్ఎంలు, వార్డెన్లే బాధ్యులా? గుక్కెడు నీళ్ల కోసం పాఠశాలలు దాటుతున్న విద్యార్థులదా? ఎటు వెళ్ళిపోతుంది ఈ గిరిజన సంక్షేమ విద్యా వ్యవస్థ? గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో గిరిబాలలు గుక్కెడు నీళ్ల కోసం చాటుమాటున ఉపాధ్యాయుల కళ్ళుగప్పి గెడ్డలు, వాగులు, బావులను ఆశ్రయిస్తూ మృత్యువాత పడుతున్న సంఘటనలు ఇంకా ఎన్నాళ్ళు? దీనికి బాధ్యత ఎవరిది? విద్యార్థులకు నీళ్లు అందించలేని ప్రభుత్వ అధికారులదా? లేక కోట్లాది రూపాయలు విద్యాభివృద్ధికి ఖర్చు చేస్తున్న ప్రభుత్వానిదా? పిల్లల భవిష్యత్తుపై ఆశలు పెట్టుకొని ప్రభుత్వ ఆశ్రమ బడులకు పంపిస్తున్న తల్లిదండ్రులదా? పాఠశాలల్లో సరిపడిన సదుపాయాలు లేకపోయినా కాలం వెళ్లదీసుకువస్తున్న హెచ్ఎంలు, వార్డెన్లదా? క్షేత్రస్థాయిలో విద్యార్థులకు నీటి వసతి పరిష్కారం చూపలేని అధికారులు మాత్రం జిల్లా కేంద్ర సమావేశాల్లో విద్యార్థులు పాఠశాల ప్రాంగణం దాటకుండా చూడాలని, సమస్యలను లోపారికంగా బయటకు పొక్కకుండా సరిచూడాలనటం వారి విజ్ఞతకే వదిలిపెట్టాలి. పాఠశాలలో విద్యార్థులు నీళ్లు లేక ఎన్నాళ్ళు ఇలా పరిమితమవుతారు అన్నది ప్రశ్నార్థకమే. ఈ దిశగా ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇటువంటి ఫలితమే చాటుమాటున విద్యార్థులు పాఠశాల గేట్లు దాటుతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో ఆశ్రమాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా పటిష్ట చర్యలు చేపట్టినట్లయితే సమస్యలు పునరావృతం కాకుండా పరిష్కరించిన వారు అవుతారు. ఏ పాఠశాల చూసినా ఏమున్నది గర్వకారణం? నీళ్లు లేక బాత్రూములు, స్నానపు గదులు నిరుపయోగంగా గబ్బు కంపు కొడుతున్నాయి. ఇకపోతే వాటర్ సరఫరా చేయాల్సిన వాటర్ ట్యాంకులు అలంకారప్రాయంగా మిగులుతున్నాయి. పాఠశాలల్లో బోరువెల్లు మాత్రం ఒకటి రెండు ఉన్నా వినియోగంలో మాత్రం ఒకటే. ఇది సుమారు అరగంట సేపు వాటర్ వచ్చి మొరాయిస్తుంది. పరిమితికి మించి పాఠశాలలో విద్యార్థులు కిక్కిరిసి ఉన్నారనే విషయంలో విక్రిస్తున్నాయి. ఏ పాఠశాల చూసినా సుమారు ఐదు వందల నుండి వెయ్యి మంది వరకు విద్యార్థులు చదువుతున్నారు. వీళ్లకు పూర్తి స్థాయిలో నీటి సమస్య పరిష్కారం సాధ్యమేనా అనే ప్రశ్న మిగిలిపోతుంది. హాస్టల్లో విద్యార్థులకు డైటీ బిల్లులు తప్ప వసతి గృహాల మౌలిక సదుపాయాలకు ప్రత్యేక నిధులు సమకూర్చలేదనే భావన కూడా నెలకొంది. మోటార్ రిపేరు వచ్చినా, విద్యార్థులకు ఆరోగ్యం సరిలేకపోయినా వంట చేసే వర్కర్ల కొరత, మరుగుదొడ్లు, ట్యాంకుల క్లీనింగ్ వంటి అంశాలు పరిగణలో తీసుకుంటే ఆ పాఠశాల డిప్యూటీ హెచ్డబ్ల్యూలే నిధులు సమకూర్చవలసిన దుస్థితి నెలకొంది. ఇటువంటి సమస్యలు గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో తాండవిస్తున్నాయనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. చింతపల్లి బాలుర ఆశ్రమ పాఠశాల టూలో ఇటీవల జరిగిన సంఘటన స్థానికులను, అధికారులను, ఉపాధ్యాయ వర్గాలను కలచివేసింది. విద్యార్థి మృతదేహంతో ఆందోళన చేయడం వెనుక ఆ పాఠశాలలో నీటి సరఫరా క్షేత్రస్థాయిలో లేకపోవడమే ప్రధాన కారణంగా నిలుస్తుంది. హోలీ పండగ రోజునే ఈ అపశృతి నెలకొంది. అయితే పాఠశాలకు సెలవు దినం కావడం, ఆశ్రమ పాఠశాల కాబట్టి ఉపాధ్యాయులైన పీడీ, ఇంగ్లీష్ టీచరు విద్యార్థులతో స్టడీ క్లాసులు నిర్వహించారని విద్యార్థులే చెబుతున్నారు. అలాగే హెచ్డబ్ల్యూఓ కూడా వసతి గృహంలోనే ఉండి విద్యార్థులకు ఆహారం సరఫరా చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇకపోతే సంబంధిత హెచ్డబ్ల్యూఓ హెచ్ఎం సెలవు కాబట్టి ఉపాధ్యాయులకి డ్యూటీలు వేసి స్వగ్రామంకు వెళ్ళినట్టు చెప్పారు. ఈ పరిణామాలను అధికారుల పరిగణలో తీసుకుంటే ఉపాధ్యాయులు ఎంతవరకు బాధ్యులు అనే అంశం ఈ ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. అయితే శాఖాపరమైన చర్యలు తీసుకుంటారనే వినికిడి ఉపాధ్యాయ వర్గాల్లో నెలకొంది. అధికారిక విచారణ అనంతరం ఎటువంటి చర్యలు తీసుకుంటారో అనే అంశం ఈ ప్రాంతంలో ఉత్కంఠగా మారింది.
గో- గోడ లేకపోవడం వల్ల దాన్ని కంచె కట్టి మరి దాన్ని అడ్డుకోవాల్సి వస్తుంది.
ఓకే,
పిల్లలు కూడా దానివల్లే అటు ఎంత సెక్యూర్గా చూసుకున్నా సరే ఇటు నుంచి వెళ్ళిపోతున్నారు. అది కొద్దిగా
మీకు మెనూ ప్రకారంగా ఇక్కడ భోజనం కరెక్ట్గా పెడుతున్నారా? పెడుతున్నారా వార్డెన్ గారు? మీకు స్టడీ క్లాసులు ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నావా?
క్లాసెస్ బాగుంది.
స్టడీ విషయంలో అంటే చెప్పడం అవసరం లేదు సార్, అన్నీ బాగానే జరుగుతాయి సార్.
ఓకే,
అంటే నిన్న కూడా టీచర్స్ వచ్చారు వచ్చారు కానీ మధ్యాహ్నం దాకా మేము అన్నం తింటామంటేనే వెళ్ళారు సార్. అప్పుడు సార్స్ కూడా అన్నం తినేసి వస్తామంటే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ పిల్లవాడు కూడా అన్నం తినేసి డైరెక్ట్ అన్నం ఇక్కడ తినేసి కరెంట్ వచ్చింది కానీ ఆ పిల్లోడు పిలిస్తే వెళ్ళారు. అంటే వాటర్ అంటే మోటార్ ఆన్ చేస్తే వచ్చేసారు, కానీ మోటార్ ఆన్ చేసినా ఆన్ చేసినా వెళ్ళాకంటే వాళ్ళు తెలిసి స్నానం చేయడానికి వెళ్ళలేదు.
అయితే యాక్చువల్గా నిన్న సెలవు ఎవరు?
English English P T sir మన ఎన్ఏ సార్ కూడా వచ్చారు.
English P E T sir ఉన్నారు. తర్వాత వార్డెన్ గారు ఉన్నారా?
బా ముగ్గురు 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 టీచర్స్ వచ్చారు సార్.
వార్డెన్ సార్ ఉన్నారు. ముగ్గురు కూడా ఉన్నారా?
అంటే వాడితో కలిపి నలుగురు టీచర్స్ వచ్చారు సార్.
అవును, ముగ్గురు కూడా ఉన్నారు. ఉన్న తర్వాత మీరు భోజనాలు చేసిన తర్వాత సార్స్ కూడా భోజనాలకు వెళ్ళారు. ఈ
అంటే సార్స్ భోజనం చేసి మళ్ళీ వస్తామని వెళ్ళారు. ఆ టైంలో సార్స్ అలా వెళ్ళారు, వెళ్ళిపోతే ఈ పిల్లవాడు కూడా అలాగే వెళ్ళారు. వెళ్ళారు.
వెళ్ళిపోయాడు. వీడు భోజనం చేసిన తర్వాత బయటికి వెళ్ళి వాడు ఆ స్నానానికి అనుకుని వెళ్ళిపోయాడు.
మాకు ఒకటి సార్, అంటే ఒకటి భార్య కూడా ఉంటే ఇంత సమస్య ఉండాల్సిందేమో కాదు. అంటే ఇప్పుడు గేట్ మూసేసిన చిన్నపిల్లలు అనుకో తెలియకుండా ఇక్కడ గోడ దారి నుంచి గోడ లేదు కాబట్టి అలాగా కంచె కట్టిన ఆ కంచె తొక్కేసి అలాగే వెళ్ళిపోతారు.
కంచి వెళ్ళిపోతున్నారు. అదే అదే. ఓకే అమ్మా, thank you.
అందరు వెళ్ళిపోతారు కదా సార్. ఆ టైం అంతా రెస్పాన్సిబిలిటీ మొత్తం వార్డెన్ సార్దే కదా సార్.
అయినా వాటి సార్ అన్నం అన్నం పెట్టేసి వెంటనే వెళ్ళిపోతారు.
వార్డెన్ వెంటనే వెళ్ళిపోతున్నారు కానీ
కానీ ఒకసారి కూడా క్లాస్ రూమ్లో కానీ ఇంకా స్టడీ బాబు బాగున్నారని కూడా పలకరించడం కూడా వెళ్ళదు
వార్డెన్ గారా?
అవును సార్, చెక్
కానీ
చేయరు సార్.
చేయట్లేదు.
ఆయన ఏంటంటే బో
అవం అవంతా స్టడీ టీచర్స్ వస్తే చెక్ చేస్తారు కానీ వార్డెన్ సార్ ఎప్పుడు చెక్ చేయలేదు సార్ అలా.
మొత్తం స్టడీ చేసి
ఓకే ఓకే. అయితే ఆయన భోజనం పెట్టడం, వెళ్ళిపోవడం.
వెళ్ళిపోవడం. లేట్గా వేస్తారు సార్.
అప్పుడు ఆ విషయము హెచ్ఎం హెచ్ఎం సార్ చెప్పిన, హెచ్ఎం సార్ వార్డు సార్ పిలిచి చెప్పిన, సరే చెప్తానంటారు. కానీ ఒక రెండు రోజులు మళ్ళీ వస్తారు, మళ్ళీ అలాగే జరుగుతుంది.
ఓకే ఓకే, సరే అమ్మా. ఇప్పుడు మీ టీచర్సు డ్యూటీలో ఉన్న టీచర్స్, స్టడీ అవర్స్లో ఉన్న టీచర్స్ అయితే పక్కాగా స్కూల్లో ఉన్నారు, అది వాస్తవం.
ఉన్నారు సార్. అన్నం తినేసి వస్తామంటే వెళ్ళేది సార్. ఆ తర్వాత టెన్త్ క్లాస్ వాళ్ళు అందరూ స్టడీ కూర్చునేది
వెళ్ళారు. అయితే మీ అభిప్రాయం ఏంటి? టీచర్స్ మీతో పాటే స్ట డ్యూటీలోనే ఉన్నారు, వాళ్ళు ఇప్పటివరకు మీకు స్టడీ అవర్స్ నడిపారు.
ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు సార్.
వాళ్ళని ఇప్పుడు అధికారికంగా వీళ్ళు ఎంక్వైరీ చేసి అధికారులు సస్పెండ్ చేస్తాము అంటున్నారు కదా, దానికి మీరందరూ ఎట్లా ఏకీపిస్తారు?
అవును సార్. లేదు
అంటే మీ
I'm studying tenth class. మా స్కూల్లో ఈరోజు నిన్న ఒక విద్యార్థి చనిపోయాడు. చనిపోతే అది చనిపోయింది కేవలం వాటర్ సమస్య వల్ల. అది వాటరే కానీ ఈరోజు ఈరోజు దాకా నిన్నైనా నీట్గా ఉంటే వాటర్ అయినా మంచిగా ఇక్కడ ఉంటే ఎలాగైనా ఆ విద్యార్థి చనిపోగా ఉండడానికి కారణం. ఇక్కడ వాటర్ చాలా సమస్య, డ్రింకింగ్ వాటర్ కూడా దొరకవు సరిగా. ఒక్కొక్క టైంలో అంటే వాటర్ కూడా ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో అర్థం కాదు, వాటర్ ఇక్కడ ఉండవు. దాన్ని బట్టి నిన్న ఒక విద్యార్థి చనిపోయాడు. మేము కూడా చాలాసార్లు ఇలా ఫేస్ చేసాము. మేము డ్రింకింగ్ వాటర్ సార్ కడిగిన మోటార్ అంటే మా బాగా చేయించిన వెంటనే పాడైపోద్ది. సార్ చెప్తే బాగా చేయించాను కదరా అంటారు.
నాన్న, ఈ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు?
నాలుగు వందల
నాలుగు వందల ఎనభై నాలుగు వందల తొంభై
నాలుగు వందల
ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు ఎనభై ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు. ఓకే. అయితే మీకు ఇక్కడ బోర్లు ఎన్ని ఉన్నాయా మీ స్కూల్లో?
బోర్
చెప్పండి.
బోర్ ఒకటి కూడా లేదు
ఒక్క బోర్ కూడా లేదు.
లేదు
మీకు వాటర్ ట్యాంకులు ఉన్నాయా?
లేదు
వాటర్ ట్యాంక్ సప్లై చేసే ట్యాంకులు కూడా లేవా?
లేదు. ఇప్పటిదాకా ఫోర్త్ క్లాస్ నుంచి చదువుతున్నాం కానీ ఒకసారి కూడా వాటర్ సమస్య వచ్చింది కానీ ఒకసారి కూడా వాటర్ ట్యాంక్ అనేది స్కూల్లో మాత్రం రాలేదు.
రాలేదు. అది ఇప్పుడు ఈ వాటర్ లేకపోవడం వల్లే మీరు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందా? ఇప్పుడు మీరు ఈ బాత్రూములకు కానీ తర్వాత ఏంటంటే స్నానాలకు కానీ మీకు వాటర్ ప్రాబ్లం ఉండడం వల్లే మీరు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, అంతే కదా?
అవును.
సరే, ఓకే, thank you నాన్న. నువ్వు కూడా నా మాట్లాడినా వేరే.